ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనకు ఈరోజు tiruppavaiలో మూడవ పాసురాన్ని అనుసంధానం చేసుకొని అర్ధ విశేషాలను తెలుసుకుందాము. అంతకుముందు ఆండాళ్ తనియను విన్నపం చేసుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధం సంశ్రుతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్చిష్టాయాం సృజనిగళితం యా బలాత్ కుంచ భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయే వాస్తు భూయః. మరి ఇప్పుడు పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. ఓంగియులగళంద ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம்பாவைக்குச் சாத்தி நீராடினால் தீங்கின்ற நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கி பெருண்ண சுண்ணலோடு கயலுகளா பூங்குவளை போதில் பொறி பண்டு கண்படுப்ப தேங்காதே பூக்கிரிந்து சீர்த்த முலை பற்றி வாங்கக் குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோరంబావాయ్. ఇందులో ముందు బాహ్యమైన అర్థాన్ని తెలుసుకుందాం. ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేరు పాడి అంటే ఉత్తమంగా పెరిగిపోయినవాడట. లోకాలలో అంతగా పెరిగి పెరిగినవాడు అంటుంది. అట్లా పెరిగినవాడు ఎవరు అంటే అతను పురుషోత్తముడు అని పురుషోత్తమ నామాన్ని పాడుదాము అందరము కలిసి అంటున్నారు. మరి మా యొక్క నోము కొరకు తీర్థమాడుదాము. ఈ శ్రీవ్రతం చేయడానికి నాంగల్ నంబావైకు చాతి నీరాడినాల్. మరి అటువంటి నీరాడి అటువంటి పురుషోత్తముణ్ణి పొగుడుదాము రండి, ఆ నామాన్ని జపిద్దాము అని చెప్తుంది. మరి దీనికి ఏం ఫలితం అమ్మా అంటే అతివృష్టి కానీ అనావృష్టి కానీ లేకుండా దుర్భిక్షం పోతుందట. ఎందుకు అంటే నెలకు మూడు వానలు ముమ్మారి పెయ్యదు. తీంగిన్న నాడెల్లా తింగల్ ముమ్మారి పెయ్యదు. నెలకు మూడు వానలు, పది రోజులకు తొమ్మిది రోజులకు ఒక వాన, తొమ్మిది రోజులకు ఒక వాన పద్ధతిగా పడుతుందట. పడడం వల్ల ఏమవుతుంది? లోకాలు దుర్భిక్షం అనేది లేకుండా పోతుందట. మరి ఏం జరుగుతుంది అలా అయితే అంటే ఓంగి పెరుండ లూడు కయల్గల పూంగువళై పొదిల్ పొరిపండు కనపడుప్ప. చూడ్డానికి జలాశయాలన్నీ నిండుగా ఉన్నప్పుడు ఏమవుతుంది, అందులో చేపలు చక్కగా సమృద్ధిగా వాటి శరీరాన్ని పెంచుకొని అవి ఈదలేక పొర్లుతూ ఉంటాయట, కదలలేక అంత సులభంగా. ఎందుకంటే అంత లావెక్కిపోతాయట ఒక్కొక్కటి. సమృద్ధిగా నీళ్ళు అన్నీ వాటికి అనుకూలంగా ఉండి. మరి అట్లాగే ఇంకా ఏం జరుగుతుందట అంటే నీళ్ళల్లో కలువలు చక్కగా విచ్చుకొని అందంగా కనిపిస్తూ ఉంటాయట. పూంగువళై పొడిల్ పొరిపండు కనబడప్ప తేంగాదే పొక్కిరిందు శీర్తములై పట్రి. తుమ్మెదట కలువ కలువలు తామర్ల మీద వాలి తేనెను తాగి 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 ఆ మత్తుకు లేవలేక వాటి మీదనే పడుకుంటాయట. అంటే అంత పుష్టిగా వాటికి కావలసిన దానికన్నా ఎక్కువ తేనె వాటికి సమృద్ధిగా లభిస్తుంది. ఇంకా ఏం చెప్తుంది అంటే పశువులు చలించక కూర్చున్న చోటనే ఉంటాయట, కదలలేక. వాంగక్కుడం నిరైక్కుం వల్లల్ పెరుంబషుక్కల్, ఎక్కడైతే ఉంటాయో అక్కడే నించుని పోతాయట అవి. అంటే వాటి స్తనాలలో పాలతోని బరువెక్కి కదలలేక కూర్చున్న చోటే స్థిరంగా ఉండిపోతాయట. మరి ఇంకా ఏమవుతుంది అంటే అవట పిండుతూ ఉంటే శ్రేష్టమైన పశువులు ఎడతెగని ఐశ్వర్య సంపదను ఇస్తూ ఉంటాయి. మరి గోకులంలో ఏముంటుందండి ఐశ్వర్య సంపద అంటే? గో సంపద. అటువంటి గోవులట పిండుతూ ఉంటే వస్తూనే ఉంటాయట పాలు. మరి పాలు సమృద్ధిగా, గో పశువులు సమృద్ధిగా ఉండడమే ఐశ్వర్యం అని చెప్పేవాళ్ళు ఆ కాలంలో. మీకు ఎంత ఐశ్వర్యం ఉంది అంటే ఇప్పుడు డబ్బులు చెప్తున్నాం, అప్పుడైతే మాకు ఇన్ని ఆవులు ఉన్నాయి అంటే ఓహో అంత సంపద అని. మరి ఇప్పుడు నందగోపుడి దగ్గర ఏమున్నాయి? ఆవులు. ఆవులు ఎన్ని, ఎన్నో తొమ్మిది లక్షల ఆవులు ఉన్నాయట నందగోపుని దగ్గర. అంత ఐశ్వర్యవంతుడు. ఒక్క ఆవు ఉంటేనే ఎక్కువ కదండి, రెండు ఆవులు ఉంటే ఎక్కువ. మరి అన్ని ఆవులు ఉన్నాయి అందులో దగ్గర. ఆయన రాజు కదా, మరి ఆయన దగ్గర ఏనుగులు అశ్వాలు ఇవి కాదు, ఆవులు, గో సంపద ఉంది వాళ్ళ దగ్గర. మరి అవి పిండుతూ ఉంటే ఔదార్యంగా అవి చాలా మంచిగా సమృద్ధిగా అన్నీ లభించడం వల్ల ప్రకృతిలో అన్నీ కూడా అందంగా సమృద్ధికరంగా ఉండడం వల్ల ప్రతి జీవిలో కూడా ఆ సంపూర్ణత్వం కనిపిస్తుంది, ఆ ఆనందం, సుఖశాంతులు. అందుకే అన్నది కదా, ఓ ఐశ్వర్యవంతులారా రండి అన్నది. ఎందుకు అంటే వాళ్ళకి ఏదీ లోటు లేదు, అన్నీ కూడా చక్కగా దొరుకుతున్నాయి. ఎందుకు దొరుకుతున్నాయి మరి వాళ్ళకు అవన్నీ అంటే వాళ్ళ దగ్గర ఏముంది? భక్తి సంపద ఉంది. చెప్పింది కదా, భక్తి సాగరంలో మునిగి తేలుతున్నారు వాళ్ళు. భక్తి, కృష్ణుడి యందు భక్తి ఉంది వాళ్ళకు. ఆ భక్తి సంపద కలిగి ఉన్నప్పుడు భక్తి సంపద, కృష్ణుడే మనవాడు, కృష్ణుడే ఉన్నాడు, సాక్షాత్తు ఆ పరమాత్ముడే వాళ్ళ దగ్గర ఉన్నాడు. ఇంకా వాళ్ళకి సంపదలు లేకుండా ఉండడం ఏంటి? అన్ని సంపదలు ఇచ్చేవాడు ఆయననే, ఆయననే అక్కడ ఉన్నాడు. ఉన్నప్పుడు వాళ్ళకి సంపదలు ఉండడంలో ఆశ్చర్యమే లేదు. వాళ్ళకు భక్తి సంపద ఉంది. ఆధ్యాత్మికంగా చూస్తే బయట బాహ్యమైన సంపదలు కూడా ఉన్నాయి. ఇప్పుడు భక్తి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే మన దగ్గర ఉన్నప్పుడు ఈ బాహ్యమైన ఈ నీళ్ళు, పప్పు, ఉప్పు ఇవి కావాలి, అవి కావాలి, బయటమైన సౌకర్యాలు కావాలి అని ఆలోచిస్తామా మనము? అవి ఆల్రెడీ మనకు లభిస్తూనే ఉంటాయి, ఇంకా వేరే చెప్పాల్సిన పనే లేదు. అందుకని వాళ్ళు ఐశ్వర్యవంతులు. మరి ఇక్కడ మనం అంతరార్థంగా చూద్దాం. ఇప్పుడు అతి ఉన్నతంగా పెరిగి లోకాలను కొలిచినవాడు ఎవరు? పురుషోత్తముడు. అటువంటి పురుషోత్తముడు ఎవరైనా ఉన్నారా? మరి లోకాలను కొలిచిన పురుషోత్తముడు ఎవరు? ఒక్కడే ఒక్కడు, దేవాది దేవుడు, ఆ త్రివిక్రముడు. వామనావతారం ఎత్తిండు కదండి. ఎవరి కోసం ఎత్తిండండి వామనావతారము? భక్తులను రక్షించడం కోసము. అంటే ఎంతకైనా ఉదార స్వభావంతో ఎంతకైనా దిగజారుతాడు భక్తుల కోసము భగవంతుడు అని. యాచించాల్సిన పని ఏమిటి? బలిచక్రవర్తిని సంవరించైనా కూడా ఇంద్రుడికి రాజ్యం ఇయ్యవచ్చు, స్వర్గాన్ని అప్పగించవచ్చు. కానీ ఆయన బలిచక్రవర్తి కూడా మంచి దానవకర్ణుడు, దానం చేసేవాడు, మంచి బుద్ధి కలిగినవాడు. కానీ అతనికి ఉన్న లోపం ఏంటి? చేస్తున్నాను అని అహంకరించడు. మనం ఎంత గొప్ప వాళ్ళమైనా కూడా ఇతరులది వాళ్లకు అడగకుండా మనం దాన్ని ఆక్రమించడము, వాళ్ళను నెట్టివేసి మనం ఆక్రమించడం అనేది సరి అయినది కాదు కదా. నీకెంత ఉంటే అంత నువ్వు అనుభవించు.
అంతేగాని ఇతరులను మీద దౌర్జన్యం చేయడం తప్పు. ఇంద్రుని మీద దౌర్జన్యం చేసి దాన్ని ఆక్రమించిండు, అహంకరించిండు, అది తప్పు. అందువల్ల ఏమైంది మరి? అతన్ని సంవరించకూడదు. ఎందుకంటే మంచి పనులు చేసేవాడే, కాకపోతే ఈ పని చేస్తున్నాడు. అహంకారాన్ని తొలగించడం కోసము, భక్తుణ్ణి రక్షించడం కోసము, దుష్టత్వాన్ని తీసివేయడం కోసము ఆయన తనకు తాను యాచకుడుగా అవతరించాడు. ఇంతకన్నా ఔదార్యం ఏముంటుందండి? తన పిల్లల కోసము తల్లి యాచన చేసైనా కూడా వాళ్ళ కడుపు నింపుతుంది. ఎందుకు? రక్షించడం కోసం. వాళ్ళలో ఉన్నది ఇబ్బంది ఉంటే తొలగించడానికి, ఏదైనా జబ్బు చేస్తే తొలగించడం కోసము ప్రయత్నం చేస్తుంది. అట్లా తల్లి వలె కాపాడుతాడు, దేనికి కూడా వెరువడు, వెనక్కి పోడు. అయ్యో అంత శ్రీమన్నారాయణుడు వచ్చి యాచన చేస్తే నేను ఇవ్వకపోవడం ఏంటి, నేను ఇంత దానం చేసేవాడిని అని బలి చక్రవర్తి కూడా తన గురువు గారు వద్దు, నీకు ఇది క్షేమం కాదు, నీ రాజ్యం కోల్పోతావు అన్నా కూడా రాజ్యం కన్నా నాకు ఆ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వచ్చినప్పుడు నేను దానం చేయగలుగుతున్నాను, అంతకన్నా నాకు గొప్ప విషయం ఏముంటుంది అని ఉదార బుద్ధితో దానం చేశాడండి. మరి అది మంచితనమే కదా. అప్పుడు ఆ ఇంద్రుడికి ఇచ్చాడు. మరి వాళ్ళు ఇంద్రుడు రాజ్యం తీసుకున్నాడు, ఈయనకేం చేసిండు? రసాతలాన్ని ఇచ్చాడు. నాయనా నువ్వు ఇక్కడ కాదు ఉండేది, నీకు ఇంకా స్వర్గం కన్నా మంచి బా ఇది ఇస్తాను అని. మరి భక్తి కలిగి ఉన్నాడు, మార్గంలో ధర్మాన్ని ఆచరించాడు కాబట్టే ఆయనకి రసాతలాన్ని ఇచ్చాడంటే స్వర్గం కన్నా మిన్న ఉంటుందట అది, ఎన్నో రెట్లు అందమైన ప్రదేశము అన్నీ. మళ్ళీ ఆయనకి ఇంకా ఏం వరం ఇచ్చాడు? ఆ దానికి ఎవరు రక్షి రక్షకులు అంటే నేనే రక్షకుణ్ణి అని ఆయన ఇంటి ముందర కాపలా ఉన్నాడటండి. ఆ బలిచక్రవర్తికి రసాతలాన్ని అప్పగించి, మరి అంత ఉత్తముడు ఎవరుంటారు? ఎవరుంటారో వాళ్ళే ఆ పురుషోత్తముడు. ఆయన గురించే పాడదాం మనము, అటువంటి ఉత్తముల గురించి పాడాలే, పాడదాం రండి అని పిలుస్తుంది. ఇక్కడ ఏం పేరు చెప్తలేదు, కేవలము గుర్తు చేస్తుంది అన్నీ. మరి అటువంటి ఉత్తముడు ఇంకా ఎవరుంటారు లోకంలో అంటే ఆచార్యులు అని మనకు అంతరార్థంగా తెలియజేస్తుంది. ఆచార్యులు అంటే గోవులని చెప్తుంది. ఆచార్యులను ఎక్కడ లేదు కదా అంటే గోవులను ఆచార్యులుగా మనము తీసుకోవాలి ఇక్కడ. మరి ఉత్తముడు ఆ కృష్ణుడు అయినట్టే ఆచార్యులు గోవులు ఉత్తమమైన పాలనిస్తూ ఉన్నాయి. అంటే పిండేవారెవరు? శిష్యులు. పాలను పిండుకొనేది. పాలు అంటే జ్ఞాన సంపద. ఉదారంగా ఆచార్యులు వారి యొక్క జ్ఞానశక్తిని అంతా కూడా పాల రూపంలో శిష్యులకు అంద అందజేస్తున్నారు. ఉదారంగా ఇస్తూ ఉన్నారు. అంటే సంతోషంతో ఇస్తున్నారు. అది కూడా ఏడ్చుకుంటూ ఇవ్వట్లేదు. అయ్యో వీళ్ళకి చెప్తే ఏం లాభం, నాకేం పది రూపాయలు ఇస్తలేరు ఎవరు అని తిట్టుకునే ఆచార్యులు కాదు వీళ్ళు. ఎప్పుడైతే అనన్యమైన జ్ఞానశక్తి వాళ్ళు పొందుతారో అప్పుడు వాళ్ళు ఉదారంగా సంతోషంగా ఇస్తారు, పొంగి పొర్లుతూ ఇస్తూ ఉన్నారట. జ్ఞానం అనేదాన్ని ఎట్లా వీళ్ళు పట్టుకోలేకపోతున్నారు, అంత ఉదారంగా ఆచార్యులు మనకు అందిస్తారు. మరి అటువంటి ఆచార్యులను మనము సేవించాలి. ఎట్లా సేవించాలి? మరి ఈ నెలకు మూడు వానలు పడడం అంటే ఏంటిది? మనకు తిరుమంత్రాన్ని ఉపదేశిస్తారు వారు. ఆ తిరుమంత్రమే వర్షము. ఆచార్యులు ఆ తిరుమంత్రాన్ని వర్షించి దాన్ని సాధన చేయడం వల్ల మనము ఆ భగవంతుణ్ణి చేరుకుంటాము. అదే మొదటి పాసురం నుంచి కూడా మనకు ప్రతి పాసురంలో ఈ విషయాన్ని క్లియర్గా చెప్తూనే ఉంటుంది గోదాదేవి. మనం ఆచార్యులను సేవించాలి. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తున్నారు. ఏంటిది మూడు అంటే అనన్య శేషత్వాన్ని పొందాలి, శేషపడి ఉండాలి. నువ్వే, మాకు ఎవరితోని పని లేదిగా మాకు అని శరణాగతత్వం చేయాలి. అనన్య గతిత్వం అంటే శరణాగతి చేయాలి. మనం ఎంతోమంది దగ్గరికి పోయే బదులు ఒక సరి అయిన ఆచార్యుని సే సేవించాలి. మరి ఆచార్యుని ఎట్లా సేవిస్తారు అంటే ముందే చెప్పింది, భాగవతుల ద్వారా ఆచార్యుని సేవించాలి. మనకు ముందే ఉంటుంది కదండి, అహంకారం ఉంటుంది. మనకు మనం పోయి ఎవరి దగ్గర ఉన్నో ఏమో నేర్చుకోవాలి అంటే ఆ అహంకారం తొలగాలి అంటే మనం ముందు భాగవతులను సేవించుకోవాలి. అంటే ఆచార్యుల యొక్క శిష్యులు ఉంటారు. ఆ శిష్యులతోని కలిసి మనము వాళ్ళతో ఉంటూ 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 ఆచార్యుడికి సన్నిహితమయ్యి ఆచార్య అనుగ్రహం వల్ల మనము అజ్ఞాన సంపదను పొందగలుగుతాం. అంటే మనలో ఉన్న అహంకార మమకారాలన్నీ తొలగిపోయి అప్పుడు మనము చక్కగా ఆచార్యులను మనస్ఫూర్తిగా ఆనందంగా వారి యొక్క ఉపదేశాన్ని స్వీకరించగలిగే స్థితికి చేరుకుంటాము. అది అందుకని మనము సత్సంగంలో ఉండాలి భాగవతులు. అందుకే మరి గోదాదేవి ఎందుకు పిలుస్తుంది అందరినీ, పాడుదాము పాడుదాము అంటున్నది. ఆచార్యులను దగ్గరికి వెళ్ళాలంటే ముందు ఆచార్యుల చుట్టూ ఉన్న శిష్య పరంపర ఉంటారు, వాళ్ళతోని స్నేహం చేసుకోవాలి మనం, వాళ్ళతో కలిసి ఉండాలి. ఇప్పుడు వాళ్ళందరూ కలిసి ఆచార్యుడి దగ్గరికి వెళ్తే ఆచార్యుడి అనుగ్రహము వల్ల మనము ఆ భగవంతుణ్ణి చేరుకుంటాము. మరి అప్పుడు అనన్య భోగ్యత్వం ఆ ఫలితాన్ని పొందుతాం. ముందు శేషపడి ఉండాలి. అంటే మనకి శేషపడి ఉండు అంటే దాసాన దాసులమనాలి. కులశేఖరాల వాళ్ళు ఏం చెప్తారు, నాకు దాసాన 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 దాసులము, ఆ లాస్ట్ ఎవరుంటారో అట్లా నేను మీకు దాసున్నై ఉంటాను అని చెప్తాడు. అటువంటి పద పదవన్నీ ఇవ్వండి నాకు మీ దగ్గర. అంటే అట్లా మనము ఉండడానికి ముందు సిద్ధంగా ఉన్నామంటే ఏంటి, మన అహంకారాన్ని తొలగించుకోవాలి. మనకేమనిపిస్తుంది, ఎవరైనా ఏదైనా పని చేస్తుంటే అసిస్టెన్స్ చేయమంటే ఎవరు చేయరు. వంట చేసేవాళ్ళు వంట చేస్తూ ఉంటారు. కొంతమంది కూరగాయలు కట్ చేసి ఇవ్వడము ఇట్లాంటి పనులు పక్కన కూర్చొని చేయమంటే చేయరు. ఎందుకంటే వాళ్ళు వంటనే చేస్తాము అంటారు. అంటే మన సాంప్రదాయంలో ఏంటి అట్లా నైత్యానుసంధానమే శేషపడి ఉండడము. నైత్యానుసంధానం చేయాలి. అప్పుడు మనము మన శమము దమము వదిలిపెట్టుకొని ఆ భగవంత్ ఆచార్యులను సేవించగలుగుతాం. ఆచార్యులను సేవిస్తే ఆచార్యుల ద్వారా నిరుమంత్రాన్ని పొందినప్పుడు దాన్ని సాధన చేయడం వల్ల భగవంతుణ్ణి చేరుకోగలుగుతాం. ఇది మార్గము కాబట్టి ఇది మార్గళి మాసము. ఈ మార్గాన్నే ప్రతిరోజు అమ్మ చెప్తూ ఉంటుంది. ప్రతి పాసురంలో దాన్ని మనం చక్కగా అర్థం చేసుకోవాలి. మరి ఇక్కడ ఉత్తముడు ఎప్పుడు ఉత్తముడవుతాడండి? ఎవరో ఒకళ్ళకి మంచి చేస్తే ఉత్తముడు కాదు, అందరికీ మంచి చేసేవాడిని ఉత్తముడు అంటారు. ఏ వాళ్ళ ఇంటికి పోతే పేద గొప్ప ఆడ మగ పిల్లలు పెద్దలు అనేది ఏమి లేదండి, అందరినీ ప్రేమతో వల్కరిస్తారు, చాలా ఉత్తముడు అంటారు. అంతేగాని పైసలు ఉన్నవాళ్ళు డబ్బులు ఉన్నవాళ్ళు రాగానే రండి కూర్చోండి అని కుర్చీ వేసి ఇంకెవరో ఒక అతను వచ్చినప్పుడు అతన్ని అగౌరవపరుస్తాడు. పరిచే వాళ్ళు అట్లా ఉత్తములు ఎట్లయితారు? అట్లా గారు. శిష్యులు ఎంతమంది అన్న ఉండని, శిష్య పరంపరలో ఎంతమంది ఉన్నా కూడా ఆచార్యులు ఉదారంగా అందరికీ ఒకే రకమైనగా బోధిస్తారు. మరి ఇప్పుడు ఉదారంగా వారు బోధించినప్పటికీ మనము సిగ్గుపడకుండా దాన్ని స్వీకరించాలి. ఇప్పుడు ఆవు పాలు ఇస్తుంది, నేను నాకు ఎందుకు అవసరం లేదు అని మనం గ్లాసడే పాలు తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు గ్లాసెడు పాలే దొరుకుతాయి. అంటే కొంత సంపదే జ్ఞానమే కలుగుతుంది. మనం మొత్తం స్వీకరించడానికి మనము సిద్ధంగా ఉండాలి అంటే మనము శేషపడి ఉండాలి. ఆచార్యులను సేవించే పరిస్థితిలో మనం ఉండాలి. ఉన్నప్పుడు మనం ఆ కొంచెం చెప్పంగానే అర్థమైపోయిందండి అనుకున్నాం అనుకోండి, అప్పుడు మనము కొంత జ్ఞానాన్ని స్వీకరిస్తున్నాము, మొత్తం జ్ఞానాన్ని ఆచార్యులు ఇస్తున్నారు కానీ మనము స్వీకరించడానికి సిద్ధంగా లేము. ఎప్పుడైతే మనం శేషపడి ఉంటామో, అనన్య శేషత్వం కలిగి ఉంటామో, అప్పుడు మనకు సంపూర్ణ జ్ఞానం కలుగుతుంది. అప్పుడు మనం పెరుమాళ్ళకు శరణాగతి చేయగలుగుతాం. అప్పుడు శరణాగతి చేసినప్పుడు అనన్య భోగ్యత్వం అనేది కలుగుతుంది. అది మూడు రకాలు చెప్తూ ఉన్నారు. మరి ఈయన ఎప్పుడు ఉత్తముడైండు అంటే వామనావతారంలో తన పాదంతో కొలిచి భూలోకంలో ఉన్న అందరికీ కూడా తన పాదాన్ని అనుగ్రహించిండు. అందరూ బ్రహ్మదేవుడితో సహా అందరూ కూడా పాదాన్ని నుంచి గంగా జలాన్ని ఉద్భవింపజేసిండు. ఆ గంగా జలాన్ని లోకంలో ఉన్న అందరికీ కూడా ఉదారంగా ఇచ్చాడు. మరి దానికేం నియంత్రించలేదు. ఇప్పుడు భగవంతుడు గాలిని మన కోసం ఇస్తూ ఉన్నాడు. గాలి లేకుంటే మనం బతకలేము. నీటిని ఇస్తున్నాడు, భూమిని, అన్నిటినీ మన కోసము అన్నీ ఇచ్చాడు. ఈ పాంచభౌతిక శరీరాన్ని ఇచ్చాడు. దీనికి సంబంధించి ప్రకృతిలో మళ్ళీ అన్నీ సమకూర్చి పెట్టాడు.
కానీ మనము వాటిని కొంత అనుభవిస్తూ ఉన్నాము, సంపూర్ణంగా అనుభవించలేకపోతున్నాం. భగవంతుడు ఎంతో ఇచ్చాడు, కానీ అంత జ్ఞానాన్ని మనము ఉపయోగించుకుంటలేము. మరొకళ్ళు మనలోనే ఉంది లోపం, మనం ఉపయోగించుకోలేకపోతున్నాం. ఒకడికి వంద మార్కులు వస్తున్నాయి, ఒకడికి ఎనభై మార్కులు వస్తున్నాయి, ఒకడికి ఇరవై మార్కులు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే వాళ్ళ జ్ఞానాన్ని వాళ్ళు ఉపయోగించుకుంటలేరు, పొందుతులేరు. ఆచార్యులు చెప్తూ ఉన్నారు, కానీ స్వీకరించే వాళ్ళు కరెక్ట్గా స్వీకరించడం లేదు. ఎందుకు స్వీకరించడం లేదు అంటే అనన్య శేషత్వం కలిగి ఉన్నప్పుడే వాళ్ళు అంటే దాంట్లోనే లీనమైపోయి దాన్ని స్వీకరించడానికే మనం ఉద్భ జన్మించాము. ఈ జన్మ తీసుకున్నది ఎందుకు? ఈ జన్మలో ఈ ఉపాధితోని మనం దీన్ని సాధించాలి అనుకుంటే అప్పుడు మనము దాన్ని స్వీకరించగలుగుతాము, అప్పుడు ఆ ఆనందాన్ని పొందుతాము. ఈ జ మనకు ఈ జీవితము వచ్చింది కష్టపడడానికి కాదు, ఆనందపడడానికి. ఏదో లేదు అని అనుకోకుండా లేదు కాదు, మనము స్వీకరించడం లేదు. ఎందుకు స్వీకరించడం లేదు అంటే మనలోని శమము దమము అనేవి, అహంకారాల మమకారాలు అనేవి మనకు అడ్డుపడుతూ ఉన్నాయి. దేన్ని కూడా మనం స్వీకరించలేకపోతున్నాం. వాటిని తొలగించుకోవడానికి ఆచార్యులను సేవించాలి. ఆచార్యులు ఉదారమైన వారు మనకు చక్కగా జ్ఞాన సంపదను కలిగిస్తారు అని మనకు ఈ పాశ్రంలో మా గోదాదేవి చక్కగా చెప్తుంది. మరి ఈ వా నోము నోచిన వాళ్ళందరి కోరికలు నెరవేరుతాయి. మరి బాహ్యంగా మనము ఆ కృష్ణ పరమాత్మను చేరుకున్నప్పుడు మనకు లభించనిదంటూ ఉండదు, అన్నీ సమృద్ధిగా అవుతాయి. కానీ పంటలు పండాలి అని మొక్కడము, నీళ్లు కావాలి అని మొక్కడము, ఇవన్నీ మొక్కడం కాదు. మనము నువ్వే కావాలి అని ఆయన దగ్గరికి వెళ్ళిపోయినాం అనుకో, అన్నీ ఆయన వెంట అన్ని సంపదలు వచ్చేస్తాయి. ఇప్పుడు గోకులంలో కృష్ణ భగవానుడు ఉన్నాడు కాబట్టి గోకులంలో అన్ని సంపదలు ఉన్నాయి. ఆ విధంగా మనము పెర పరమాత్మనే కోరుకున్నప్పుడు ఉపాయము ఉపేయము ఆయననే, మార్గము ఆయననే, ఫలితము. అప్పుడు ఇంకా లోటేముంటుంది? అన్నీ పుష్కలంగా సమృద్ధిగా లభిస్తాయి అని మనకు గోదాదేవి ఈ మూడవ పాశ్రంలో తెలియజేస్తుంది. ఈరోజంతా మనం పురుషోత్తముడు, త్రివిక్రముడు అనే నామాలను జపిస్తూ ఉందాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవింద పరం మస్తు. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.